University, University of Leicester, 35 lakhs fees for 3-year BTech CSE UK.
ఒక నిమిషం, అక్కడ ఎరుపు రంగు చొక్కా వేసుకున్నారే.
అవును, ఆయనకేంటి?
ఆయనకి లడ్డు పెట్టకండి, Sugar patient.
ఏ?
ఒక నిమిషం, అక్కడ ఎరుపు రంగు చొక్కా వేసుకున్నారే.
అవును.
కోడిగుడ్డు ఆయనకి పెట్టకండి, ఆయనకి గ్యాస్ ట్రబుల్.
ఏ నయ్యం చెప్పారు, లేకపోతే నాకు ట్రబుల్ అయ్యేది.
ఒక నిమిషం, అక్కడ ఎరుపు రంగు చొక్కా వేసుకున్నారే.
అవును.
ఆయనకి చాప్ పెట్టకండి, ఆయన ప్యూర్ వెజిటేరియన్.
ఏ
చూడండి, గుడ్డు కూడా పెట్టలేదు.
నయం ముందే చెప్పారు.
అక్కడ ఎరుపు రంగు చొక్కా వేసుకున్నారే.
అవునా?
ఆయనకి మటన్ చికెన్ పెట్టకండి.
ఎందుకమ్మా?
ఆయనకి కొలెస్ట్రాల్.
నీకెందుకమ్మా ఆయన సంగతి?
నేను ఆయనకి అత్త కూతుర్ని.
ఓహో, అదా విషయం.
రే ఏంట్రా, నేనేమన్నా వెర్రి బెంగళలా కనిపిస్తున్నానా? ఎవరూ నా విస్తట్లో వడ్డించట్లేదు. వీడి విస్తట్లో వడ్డించారు, వీడి విస్తట్లో వడ్డించారు, వాడి విస్తట్లో వడ్డించారు. ఒట్టాకు తింటానికి నేనేమన్నా గడ్డి తినే మేకనా? పోరా. రేయ్, ఎవడా ఇక్కడ కాంట్రాక్టర్?
వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
రా రా.
నమస్కారం అండి, నేనే కాంట్రాక్టర్ పాండుని.
ఏంట్రా నమస్కారం?
వంటలో ఏదైనా తక్కువైందా?
కొట్టు గొప్ప గోయమంటుంది. ఏం వడ్డించనే లేదయ్యా.
ఏంటి అసలు వడ్డించలే లేదా?
నాలుగు అసలు ఏమి తగలలేదు.
రే సుబ్బయ్య, రామయ్య రండి ఇటు. వడ్డించే వాళ్ళందరూ ఇటు రండి. ఏంటి ఆయనకి ఏమి వడ్డించలేదు అంటున్నారు?
ఆయనకి గ్యాస్ ట్రబుల్ అంట, అందుకే గుడ్డెట్టలేదు.
గ్యాస్
సార్ వెజిటేరియన్, చేప ఎలా పెట్టను?
వెజిటేరియనా?
ఈయనకి ఒళ్ళంతా కొలస్తాలే, అందుకే మటనట్లేదు.
కొలెస్ట్రాలా?
ఈయనకి షుగరు, అందుకే లడ్డు పెట్టలేదు.
షుగరా? రేయ్, షుగర్ అని ఎవరు చెప్పారా?
ఫిగరు.
ఫిగరా?
మీ అత్త కూతురు ఫిగర్ అవుతే కవరా?
ఎవరా అత్త కూతురు?
అదిగో.
ఏయ్, నువ్వు నా అత్త కూతురువా? ఏ రూట్లో?
నా రూట్లో.
నీ రూట్లోనా?
అవును, నువ్వు నన్ను చేసుకుంటే మా అమ్మ నీకు అత్తగారు.
రావయ్యా, గవర్నమెంట్ ప్రవేశపెట్టిన పథకాల్లో నీలాంటి వాళ్ళ వల్లే ప్రజలకు సరిగ్గా పోయి చేరటం లేదు. నువ్వు దోచుకు తినడం ఇంతటితో ఆపేయి. నీ సొంత ఖర్చుతో ఈ రోడ్డు వేసి వాళ్ళే, అప్పుడే నీకు రాబోయే ఎన్నికల్లో సీటు, లేదా నిన్ను శాశ్వతంగా పార్టీలోంచి తీసేస్తాను.
అన్నా ఏం చేయబోతున్నారు? సీఎం చెప్పినట్టు మీ సొంత ఖర్చుతోనే రోడ్డు వేసేస్తారా?
నోర్ముయ్యా. అన్నయ్య, ఆ ఈశ్వర్ ఏ రోడ్డు దగ్గర మనల్ని ఇబ్బంది పెట్టాడో ఆ రోడ్లోనే వాణ్ణి చంపి పాతి పెట్టి కంకరేసి తారు పోసి రోడ్డేసి సమాధి చేసేద్దాం.
ఇప్పుడు వాడి మీద చేయి పెడితే విషయం సీఎం దాకా వెళ్తుంది. వచ్చే ఎలక్షన్లో నాకు సీట్ రావాలి, మళ్ళీ నే ఎమ్మెల్యేనవ్వాలి. అప్పుడు ఆ ఈశ్వరుడికి నేనే శనీశ్వరుణ్ణి.
దారికి అడ్డంగా నిలబడతావేరా?
ఎక్కడికి బయలుదేరావు?
నేను ఎక్కడికైనా పోతాను, నీకెందుకు?
బెజవాడలో ఉంటున్న మీ అన్న ఇంటికి వెళుతున్నావు. 7:30 కృష్ణా ఎక్స్ప్రెస్ అన్రిజర్వ్డ్. వితౌట్ లో వెళ్ళాలనుకుంటున్నావా?
అని ఎవరన్నారా?
ఎవరక్కడా?
నేనే అన్నాను. ఏమే, ఈ అన్నయ్యకి చెల్లెలు సపోర్టా? చిలా చూడు, 10 ఏళ్లప్పుడు మొదలెట్టిన నీ తన్నులాటలు ఇప్పటి వరకు మానలేదు. ఇప్పుడు ఎమ్మెల్యేతో కూడా పెట్టుకున్నావు. ఇక మీద నీతో నేను ప్రశాంతంగా ఉండలేను. నీ గురించి నాకు అనవసరం. నేను మా అన్నయ్య దగ్గరికి వెళ్ళిపోతాను.
ఏమా కోపగించుకుని ఇంట్లోంచి వెళ్ళిపోయే వయసు ఇది? రామా ఇంటికి వెళ్దాం.
సందు దొరికితే అన్నయ్య ఇంటికి వెళ్ళిపోవడమే.
ఇక మీద మీ అబ్బాయి ఎటువంటి గొడవలకి వెళ్ళడు. అందుకు ఈ బక్క శంకరం గ్యారంటీ. ఒట్టు.
ఆటో బడిది.
ఏమా ఈ రోజుల్లో కొడుకులే కన్నతల్లిని ఇంట్లోంచి తరిమేస్తున్నారు. మీరు కొడుకు పిలుస్తుంటే బెట్టి చేస్తున్నారు. డబ్బులు కూడా ఇవ్వద్దు. ఇదిగోండి సంచి తీసుకుని బయలుదేరండి. గొప్పోళ్ళు దొరికారు.
అరే రండమ్మా,
లోపలికి రా.
బాబు, ఏం బాబు, ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరూ లేరా?
ఏ, నన్ను చూస్తుంటే పెద్దవాడిగా కనపట్లేదా?
సెన్సస్ తీసుకోవడానికి వచ్చాను. పేర్లన్నీ కరెక్ట్ గా చెప్పేస్తావు కదా?
చెప్తాను.
సర్లే, చైర్ తీసుకొచ్చి.
కూర్చోండి.
సరేలే, ఇంట్లో ఉన్న వాళ్ళ పేర్లన్నీ చెప్పు.
దాందే ఉంది, చెప్పేస్తే పోయే. గంగమ్మ గంగయ్య.
గంగమ్మ గంగయ్య.
రంగమ్మ రంగయ్య.
రంగమ్మ రంగయ్య.
మంగమ్మ మంగయ్య.
మంగమ్మ మంగయ్య. నెక్స్ట్.
మునమ్మ.
మునయ్య.
ఏమండి చిత్రంగా ఉంది, మా ఇంట్లో వాళ్ళ పేర్లు కరెక్ట్గా చెప్పేశారు.
ఏవయ్యా, మీ కుటుంబంలో మునమ్మ అంటే మునయ్యగా రావాలి. సరే సరే చెప్పు.
పుల్లమ్మ.
పుల్లమ్మ.
పుల్లయ్య. అంకమ్మ.
అంకమ్మ.
అంకయ్య. వాళ్ళు మాత్రమే కాకుండా అన్నపూర్ణ మా అమ్మ, భువన నా చెల్లెలు, ఆ తర్వాత ఈశ్వర్.
అదెవరు?
నేనేనండి.
23 మంది ఉన్నారా ఈ ఇంట్లో?
అయ్యో లేరండి, మీరు చివరిగా రాసరే 3 పేర్లు వాళ్ళు మాత్రమే ఉన్నారండి.
అంటే మరి మిగతా 20 మంది?
చచ్చిపోయారా?
అయ్యో అలా అనకండి, కీర్తిశేషులు అయ్యారు అని చెప్పండి.
ఎంతసేపు చచ్చిన వాళ్ళ పేరు చెప్పి ఎగతాళి చేసావా? నేను గవర్నమెంట్ సర్వెంట్ని, నేను తలుచుకుంటే నీకు ఓటు లేకుండా చేసేస్తాను.
ఓయ్, నేను పబ్లిక్ సర్వెంట్. నేను తలుచుకుంటే పబ్లిక్ లో నువ్వు నడవడమే కుదరదు తెలుసా?
రౌడీలా ఉన్నారా? హలో, నువ్వా? నన్ను అక్కడ హింస పెట్టింది చాలదని ఇక్కడ కూడా హింస పెట్టడానికి వచ్చావా?
ఎక్స్క్యూజ్ మీ,
ఏంటి
9వ నంబర్ ఇంట్లో మా తమ్ముడిని మీరు చూసుంటారనుకుంటాను.
తమ్ముడా?
అవును, మీరెవరు?
ఓటర్ లిస్ట్ తీసుకోవడానికి వచ్చాను.
గవర్నమెంట్ సర్వెంటా? ఏం మేడం అలా ఉండిపోయారు? రండి రండి మేడం, కూర్చోండి ప్లీజ్ ప్లీజ్. మేడం మీరు బాగా అలసిపోయి వచ్చుంటారు. కాఫీ తాగుతారా, టీ తాగుతారా, బోర్నవిటా తాగుతారా, ఏం తీసుకుంటారు?
అరే ఆశ్చర్యంగా ఉంది, మీ తమ్ముడు రాంగ్ గా, రఫ్ గా, హారోగెంట్ గా బిహేవ్ చేశాడు. కానీ మీరు సాఫ్ట్ గా, డీసెంట్ గా, స్మూత్ గా డీల్ చేస్తున్నారు. ఇంత మంచి వారికి తమ్ముడిగా ఆ దుర్మార్గుడు ఎలా పుట్టాడండి?
గాంధీ పుట్టిన ఇదే పవిత్ర భారతదేశంలోనే గోడ్సే కూడా పుట్టాడుగా.
ఏమిటండి ఎంత గొప్పగా మాట్లాడుతున్నారు? మీ తమ్ముడు ఏంట్రా అంటే ఓటర్ లిస్ట్ కి పేర్లు అడిగితే చచ్చిన వాళ్ళ పేర్లన్నీ చెప్పి నన్ను చంపేశాడు. సరే, మీరింట్లో ఉన్న వాళ్ళ పేర్లన్నీ చెప్పండి.
కూర్చోండి, రాసుకోండి. గాంధీ, ఇందిరాగాంధీ, ఎంజి రామచంద్రన్, అందరూ ఇక్కడే ఉన్నారు. ఇంట్లో ఉన్న వాళ్ళ పేర్లే చెప్తున్నాను. రజనీకాంత్.
అందరినీ నా కళ్ళతో నేను చూస్తే కానీ రాయను.
సరేనండి, ప్లీజ్ కమ్. మీకు మొదటి పేరు ఏం చెప్పాను?
గాంధీ.
తర్వాతది ఇందిరాగాంధీ, ఎంజి రామచంద్రన్, రజనీకాంత్.
ఏమయ్యా ఎగతాళిగా ఉందా? వాడు చచ్చిన వాళ్ళ పేర్లు చెప్పాడు, నువ్వు నాయకుల పేర్లు, సినిమా వాళ్ళ పేర్లు చెప్తున్నావా?
ఇలా చూడు, నా మటుకు నాకు వీళ్ళందరూ నా ఫ్యామిలీ మెంబర్సే. అంతెందుకు, రేపు నువ్వు కూడా అవుతావేమో.
హే, నువ్వు ఫ్రాడు, నీ తమ్ముడు ఫ్రాడు, నీ ఫ్యామిలీ ఫ్రాడు. ఇప్పుడు పోలీస్ స్టేషన్ వెళ్తాను.
కొడితే కొట్టాలి, సిక్స్ కొట్టాలి.
నువ్వు తిన్నగా పోలీస్ స్టేషన్ కి వెళ్ళినా సరే, కమిషనర్ ఆఫీస్ కి వెళ్ళినా సరే, చివరికి నువ్వు వెళ్ళబోయేది మాత్రం మెంటల్ హాస్పిటల్.
ఏమంటే వాడే వీడు, వీడే వాడు.
అది వీడి ఇల్లు, ఇది వాడి office.
Any confuse?
No confuse. మిమ్మల్ని ఎలా డీల్ చేయాలో అలా డీల్ చేస్తాను.
Start camera.
ఏంటో అంత అయిపోయాక స్టార్ట్ కెమెరా అంట.
ఏంట్రా?
అన్నా, మన సతీష్ చాలా ఫీల్ అవుతున్నాడన్నా.
ఎందుకు ఫీల్ అవడం?
మీ చెల్లెల్ని సతీష్కి ఇచ్చి చేస్తానని చెప్పారు కదా.
నే బయటకు వస్తూనే చేసే మొదటి పని నా చెల్లెల్ని వీడికిచ్చి పెళ్లి చేయడమే.
నువ్వు బయటకు వచ్చేలోగా నీ చెల్లెలు ఎవడో ఒకరిని పెళ్లి చేసుకుని వాడికి బిడ్డను కూడా కట్టు.
ఏమంటున్నారా?
అవునన్నా, మీ చెల్లెలు సినిమాలకి పార్కులకి ఎవరితోనో తిరుగుతోంది.
నువ్వు చూసావా?
లేదన్నా, విన్నానంతే.
నీ మాటంటే మాటే, నా చెల్లెలు వీడికే. రేయ్ నా చెల్లెలు ఎవరిని లవ్ చేస్తుందో వాణ్ణి వెతికి పట్టుకొని వేసేయండి.
అన్నా,
వెళ్ళండి.
ఏంటి సతీష్, ఇంకా దాంట్లో లవ్వర్ రాలేదే?
తప్పకుండా దాన్ని చూడటానికి వస్తాడు. ఇవాళ తెలుస్తుంది వాడెవడో.
నీకోసం ఎంతసేపు వెయిట్ చేసేది? మా వీరభద్రరావు చెల్లెలు లవ్ చేస్తావా?
తను నాకు కాబోయే భార్య. ఇది ఎప్పుడో నిశ్చయమైపోయిందిరా. తనకి నువ్వు లైనేస్తావా?
ఎందుకు దాన్ని కొడుతున్నారు? ఎందుకు కొడుతున్నారు?
ఏంటే సౌండ్ వస్తుంది? ఎంత ధైర్యం ఉంటే మా అన్న వీరభద్రరావు చెల్లెల్ని వీళ్ళు లవ్ చేస్తాడు.
అయ్యయ్యో, నేను కొరియర్ బాయ్ నండి, కవర్ ఇవ్వటానికి వచ్చానండి.
ఏమే, నువ్వు లవ్ చేస్తున్నావని ఈ ఇంటికి వచ్చే పేపర్ వాడు, పాలవాడు, పోస్టల్ వాడు అందరూ తన్నులు తినాలా? నీ లవ్వర్ ఎవరో నువ్వు చెప్తావా, నన్ను చెప్పమంటావా? చెప్పవే, నువ్వు చెప్తావా నేను చెప్పనా?
నువ్వే చెప్పవే.
చెప్తా, ఆయన అడ్రస్ రాసుకో. నువ్వు రాసుకో, రాసుకోరా.
రాసుకోరా.
Number 4 Shiva tower, Ramaraju Nagar, Gandhipuram.
వాడి పేరు చెప్పే.
ఈశ్వర్.
రండ్రా, వాడి అంతు చూడాలి.
అక్క ఏంటక్క ఇంకెవరి పేరు చెప్పేశావు?
ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి, రౌడీని రౌడీ చేతే అంతం చేయాలి.